ఇన్స్టిట్యూషన్. సో అందరికీ అడ్వాన్స్గా వినాయక చవితి శుభాకాంక్షలు. సో అందుకు గాను Tally Prime four point one latest version new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. వినాయక చవితి ఆఫర్ ఇస్తున్నాను. ఎవరైతే ప్రీవియస్ బ్యాచెస్లో జాయిన్ అవ్వలేకపోయారో, ఎవరైతే ప్రీవియస్ క్లాసెస్ వినలేకపోయారో, స్టిల్ now ఈ యొక్క బ్యాచ్లో మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. సెప్టెంబర్ ఐదో తారీఖున Tally Prime four point one latest version new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఎవరైతే ఇంట్రెస్టెడ్ పీపుల్స్ ఉన్నారో, అదే హౌస్ వైఫ్స్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా, డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళైనా, స్టూడెంట్స్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, ఎవరైనా కూడా నేర్చుకోవాలనుకుంటే మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. మనకి కోర్స్ డీటెయిల్స్ వచ్చినట్లయితే మనకి కోర్స్ డ్యూరేషన్ థర్టీ డేస్ ఉంటుంది. డైలీ వన్ అవర్ ఉంటుంది. Morning seven A M to eight A M ఉంటుంది. ఓకే, సో ఇక్కడ టోటల్ కోర్స్ ఫీజు వచ్చేసి జీరో ఉంటుంది. Only material and certification cost మాత్రమే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మీరు ఛార్జ్ చేయాల్సి వస్తుంది. రిమైనింగ్ ఇక్కడ కోర్స్ ఫీజు అంటూ ఏమి తీసుకున్నామంటూ ఉండదు. Last four or three batches సక్సెస్ఫుల్గా మనం థర్టీ థర్టీ ఫైవ్ మెంబర్స్తో మంచిగా కోర్స్ అనేది కంప్లీట్ చేస్తున్నాం. ఇక్కడ వినాయక చవితి పండుగ వస్తుంది కాబట్టి ఆఫర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. స్టిల్ ఎవరైతే నేర్చుకోవాలనుకుంటారో వాళ్ళు ఈ యొక్క ఆఫర్ని ఉపయోగించుకోవచ్చు. ఓకే, సో ఇక్కడ ఫాస్ట్ ట్రాక్ ట్రైనింగ్ ఉంటుంది. మ్యాక్సిమం మీకు బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు ఈ ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తాను. మీరు కామర్స్ అయినా, నాన్ కామర్స్ అయినా, degree, M B A, okay, M Com, B C A, B S C, B A, B B M ఏదైనా కావచ్చు. సో డెబిట్ క్రెడిట్ దగ్గర నుంచి బ్యాలెన్స్ షీట్ వరకు క్లియర్గా మన కోర్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మన ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఎవరైతే ఏపీ తెలంగాణలో క్లియర్ కట్గా రియల్ టైంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ప్రతీది వాళ్ళు నేర్చుకుంటూ జాబ్స్లో సక్సెస్ఫుల్గా ఎంటర్ అవ్వడం జరుగుతుంది. అందుకోసం మనకి సెప్టెంబర్ ఐదో తారీఖున Tally Prime four point one latest version live classes అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు టాలీ ఐఎస్ఓ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను, సాఫ్ట్ కాపీ మెటీరియల్స్ ప్రొవైడ్ చేస్తాను. యాజ్ యూజువల్ మీకు లైవ్ రికార్డింగ్ వీడియోస్, ఒకవేళ మీరు ఏదైనా వర్క్ ఉండి క్లాసెస్ మిస్ అయినా, ఏదైనా జాబ్ చేసేటప్పుడు ట్రావెలింగ్లో ఉన్నా మీకు లైవ్ రికార్డింగ్ వీడియోస్ అనేది గ్రూప్లోనే పడిపోతాయి.
వాటిని మళ్ళీ మీరు డౌన్లోడ్ చేసుకొని లైఫ్ టైం యాక్సెస్తో మీరు వినొచ్చు. తర్వాత S A P fresher resume, experience resume ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా క్లియర్గా మనం డిస్కషన్ చేయడం జరుగుతుంది. తర్వాత మాక్ ఇంటర్వ్యూస్ కూడా కండక్ట్ చేస్తాను. లాస్ట్ మంత్లో మనం చూసుకున్నట్లయితే టాలీ మీద ముగ్గురికి జాబ్స్ వచ్చాయి, ఎస్ఏపి మీద ముగ్గురికి జాబ్స్ వచ్చాయి. ఈ మంత్లో మనకి రీసెంట్గా ఒక అమ్మాయికి ఫ్రెషర్గా ట్వంటీ థౌజండ్తో జాబ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈజీగా కోర్స్ నేర్చుకున్న వన్ మంత్లోనే, ఎండ్ ఆఫ్ దిలోనే టెన్ డేస్లోనే వాళ్ళకు జాబ్స్ అనేది రావడం జరిగింది. ఇక్కడ టోటల్గా ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. స్టిల్ now మన ఛానల్ చూస్తున్న ప్రతి సబ్స్క్రైబర్స్ మీరు చూసుకున్నట్లయితే ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళైనా, జాబ్ తెచ్చుకోవాలనుకున్న వాళ్ళైనా, రియల్ టైంలో వాళ్ళకు ఉన్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలన్నా ఆల్మోస్ట్ యూట్యూబ్లో TALLY LOKESH యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరు ప్రిఫర్ చేస్తారు. ఏపీ తెలంగాణలో నెంబర్ వన్గా మన ఛానల్ అనేది వెళ్తుంది. విత్ ప్రాక్టికల్ కంటెంట్తో స్టూడెంట్కి మెథడాలజీ అనుగుణంగా స్టూడెంట్ లెవెల్ దిగి కంటెంట్ అనేది మనం డెలివరీ చేయడం జరుగుతుంది. సో స్టిల్ now ఎవరైనా అడ్మిషన్స్ తీసుకోవాలనుకున్నా, జాయిన్ అవ్వాలనుకున్నా, లైవ్ క్లాసెస్ వినాలనుకున్నా, మీ ఓన్ అకౌంట్స్ మీరే మెయింటైన్ చేసుకోవాలనుకున్నా, సో మీరు ఈ యొక్క ట్రైనింగ్లో జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ టోటల్గా కోర్స్ ఫీజు అనేది జీరో ఉంటుంది. Only material and certification cost మాత్రమే two thousand five hundred charge చేస్తున్నాం. స్టిల్ now admissions తీసుకుంటున్నాను. ఇంకా సెప్టెంబర్ ఐదో తారీఖు కదా, ఇంకా త్రీ డేస్ ఉందిలే, ఫోర్ డేస్ ఉందిలే అని అంటే నేనేమను చేయలేనండి. సో మ్యాక్సిమం సీట్స్ అనేది లిమిటెడ్ సీట్స్ థర్టీ మాత్రమే ఉంటాయి. ఎవరైతే ముందుగా జాయిన్ అవుతారో వాళ్ళే బ్యాచ్లో ఉంటారు. ఎండ్ ఆఫ్ the day లోపల సీట్స్ కంప్లీట్ అయిపోతాయి. దానికి నేనేం చేయలేను. ముందుగానే వన్ వీక్ ముందుగానే నేను యూట్యూబ్లో అనౌన్స్ చేస్తూ వస్తున్నాను. సో కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కోర్స్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు, ఓకే, మినిమం అకౌంట్స్ మీ బిజినెస్ అకౌంట్స్ ఓన్గా మెయింటైన్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇమీడియట్గా నా నెంబర్కి కాల్ బ్యాక్ చేసి నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇంకా end of the day three days ఉంది, ఫోర్ డేస్ ఉంది అంటే ఆ లోపల సీట్స్ కంప్లీట్ అయిపోతాయి. మళ్ళీ నాకు మెసేజ్ చేయడం, ఫోన్ చేయడం, బ్రతిమలాడడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. అందుకోసమే టెన్ డేస్ వన్ వీక్ ముందుగానే యూట్యూబ్లో అనౌన్స్ చేస్తున్నాను. ఎవరైతే లైవ్ క్లాసెస్ వినాలనుకుంటారో వాళ్ళు కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ కోర్స్ కంటెంట్కి వచ్చినట్లయితే కాలేజ్ అకౌంటింగ్, కాలేజ్ ట్రాన్సాక్షన్స్ ఎలా మెయింటైన్ చేయాలి, స్కూల్ అకౌంటింగ్, స్కూల్ ట్రాన్సాక్షన్స్ ఎలా మెయింటైన్ చేయాలి, సో బిల్ వైజ్ మెయింటెనెన్స్ ఎలా చేయాలి, interest calculation, inventory management, multi currency, opening balance, manual manufacturing, VAT, G S T, service tax, manufacturing, trading, partnership, godown transfer, purchase order, sales order, T D S, T C S, purchase quotation, sales quotation. Okay, so మనకి petrol pump accounting, hospital accounting, okay, మనకి బీఆర్ఎస్, పేరోల్, ఇలా చెప్పుకుంటూ వెళ్తే వితిన్ థర్టీ డేస్ లోపల ఫుల్ సబ్జెక్ట్స్తో ఆల్ టైప్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ని టాలీలో ఎలా మెయింటైన్ చేయాలి అనే కంటెంట్ అనేది మనం ఫుల్ ఫ్లెడ్జ్గా నేర్పించడం జరుగుతుంది. మన ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ ఆల్మోస్ట్ ఇప్పటికే మన యొక్క కంటెంట్ కానీ, మన యొక్క మెటీరియల్స్, హార్డ్ కాపీ మెటీరియల్స్ అమెజాన్లో మీకు అవైలబిలిటీలో ఉంటాయి. సో అమెజాన్లో మీరు చూసుకున్నట్లయితే Tally Lokesh materials with practical నాలెడ్జ్తో, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్తో మీరు కావాలనుకుంటే అమెజాన్లో హార్డ్ కాపీ మెటీరియల్స్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో చాలా డెప్త్గా ఉంటాయి, మీకు హండ్రెడ్ పర్సెంట్ మీ జాబ్లో ఇవి ఉపయోగపడతాయి, దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు. ఓకే, అమెజాన్లో మీరు Tally Lokesh మెటీరియల్స్ టైప్ చేయండి, ఆర్డర్ పెట్టుకోండి. థౌజండ్ రూపీస్ ఉంటాయి. ఓకే, టూ మెటీరియల్స్ వస్తాయి విత్ ప్రాక్టికల్ నాలెడ్జ్తో. ఆల్మోస్ట్ మీరు ఫిఫ్టీ పర్సెంట్ కంటెంట్ మెటీరియల్స్ ద్వారా యూట్యూబ్లో వీడియో చూసి నేర్చుకోవచ్చు. ఓకే, సో ఇంకా స్టిల్ మీరు ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే అడ్మిషన్స్ తీసుకుంటున్నాను. ఓకే, నా నెంబర్ నా మొబైల్ నెంబర్ వచ్చేసి six three zero two five one four double eight seven. ఈ నెంబర్కి కాల్ బ్యాక్ చేయండి, లేదంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ అనేది నేను మీకు వాట్సాప్ చేస్తాను. అవన్నీ ఒకసారి చూసుకొని మీరు జాయిన్ అవ్వాలనుకుంటే ఇమీడియట్గా అడ్మిషన్స్ తీసుకోవచ్చు. లేదు అంటే ఇబ్బంది పడతారు. ఒకవేళ మీరు లైవ్ క్లాసెస్ విని ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకోవాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. ఓకే, టైం పాస్ కోసం అయితే వద్దు. టైం పాస్ కోసం అయితే యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి, చూసుకోవచ్చు. నాకు రియల్ టైం అకౌంట్స్ ఎలా ఉంటాయి, ఒకవేళ ఫ్యూచర్లో నేను బిజినెస్ స్టార్ట్ చేస్తే నేనే నా అకౌంట్స్ని ఎలా మెయింటైన్ చేయాలి, సో ఆడిటర్స్కి డేటా ఎలా సబ్మిట్ చేయాలి, ఓకే జిఎస్టీఆర్ వన్ కానీ, జిఎస్టీఆర్ త్రీ బి కానీ, జిఎస్టీఆర్ నైన్ కానీ, జిఎస్టీ పోర్టల్ గురించి కానీ మినిమం ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు లైవ్ క్లాసెస్లో వినొచ్చు. ఓకే, ఎందుకంటే చాలామంది బిజినెస్ మ్యాన్స్ ఉంటారు. వాళ్ళ మినిమం అకౌంట్స్ టైం ఉన్నప్పుడు ఎంతవరకు బిజినెస్ జరుగుతుందని తెలుసుకోవాలనుకుంటూ ఉంటారు. అలాంటి సిచ్యువేషన్స్లో మీరే ఓన్ అకౌంట్స్ మెయింటైన్ చేయగలిగితే, మీరే ఓన్ అకౌంట్స్ గురించి తెలుసుకోగలిగితే ఇంకా చాలా బాగా ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే మనం ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, మనం బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు నేర్పిస్తామండి. కామర్స్ స్టూడెంట్ అయినా నాన్ కామర్స్ స్టూడెంట్ అయినా బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు ఉంటుంది. మీరు చాలా డెడ్ ఈజీగా మన కంటెంట్ డెలివరీ అనేది ఉంటుంది. మన వే ఆఫ్ టీచింగ్ కానీ, వే ఆఫ్ నాలెడ్జ్ కానీ, వే ఆఫ్ క్వశ్చనరీ కానీ, ఓకే, మధ్య మధ్యలో ఇంటర్వ్యూ సెషన్స్ కానీ ఇవన్నీ చాలా బాగుంటాయి. ఆల్మోస్ట్ మన దగ్గర జాయిన్ అయిన ప్రతి స్టూడెంట్స్ మీరు యూట్యూబ్లో చూస్తూ ఉంటారు. మన యొక్క వే ఆఫ్ డెలివరీ కానీ, మన వే ఆఫ్ సక్సెస్ స్టోరీస్ కానీ, స్టూడెంట్స్ ఏ విధంగా మనం యూట్యూబ్లో అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాం. అదేవిధంగా కాలేజెస్లో అండ్ ఇంటర్న్షిప్ ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటాం ఏపీ తెలంగాణ నుంచి. అవి కూడా నేను ఎప్పటికప్పుడు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మన సక్సెస్ స్టోరీ చూడండి, మన యొక్క వే ఆఫ్ కంటెంట్ డెలివరీ చూడండి, ఎంతవరకు మీకు రియల్ టైంలో ఇవన్నీ ఉపయోగపడతాయి అనేది అనేది మీకే తెలుస్తుంది. ఓకే.
సో సెప్టెంబర్ ఐదో తారీఖున Tally Prime four point one latest version new batch start అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా నా నెంబర్కి కాల్ బ్యాక్ చేసి నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇక్కడ Tally I S O certification, soft copy materials, live recording videos, fresher resume and experience resume, job assistancy ఇవన్నీ కూడా నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకున్న డౌట్స్ ఏదైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కాల్ బ్యాక్ చేసి మీ యొక్క డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. కోర్స్ డీటెయిల్స్ కావాలనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. అవి చూసిన తర్వాత మీకు ఓకే అనిపిస్తే అమౌంట్ సెండ్ చేసి స్క్రీన్ షాట్ పెట్టినట్లయితే నేను క్లాస్ లింక్ అనేది మీకు నేను ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. Okay guys, bye.